గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర చేపడుతున్నట్లుగా ప్రకటించారు. అయితే ఈ బస్సు యాత్ర ఎలా ఉండబోతుంది, దాని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Appasani Rajesh గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈ నెల ఇరవై నుంచి బస్సు యాత్ర చేపడుతున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించేశారు. ఆల్రెడీ ఫిక్స్ కూడా చేసేశారు కదా. సో అంటే అసలు ఆయన మేము సిద్ధం అంటే సిద్ధం సభలు కంప్లీట్ అయ్యాయి, అది సక్సెస్ అయిందని టాక్ కూడా వచ్చింది కాబట్టి మళ్ళీ ఒకసారి మేము సిద్ధం అంటూ మళ్ళీ బస్సు యాత్ర స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ బస్సు యాత్ర ఎలా ఉండబోతుంది సార్?
వాస్తవంగా ముందు పెట్టిన పేరు మేము సిద్ధం, మా బూత్ సిద్ధం.
అవును,
తర్వాత ఇప్పుడు దాన్ని కొంచెం మార్పు చేసి మేమంతా సిద్ధం అని చెప్పని ఒక కొత్త పేరుతోటి ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. పార్టీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా తన పార్టీ ప్రచార సారథ్య బాధ్యతలు మొత్తం వారే మోయాలి కాబట్టి ఆ బాధ్యతతోటి ఎన్నికల ప్రచార రంగంలోకి దిగుతూ ఉన్నారు. అందులో ఆక్షేపించాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే పార్టీ నాయకుడిగా ప్రస్తుతం ప్రజల మద్దతుతోటి ముఖ్యమంత్రిగా కొనసాగుతూ మరొకసారి మద్దతు కోరుతూ అదే ప్రజలను అప్పీల్ చేయాలి కాబట్టి తాను పరిపాలనా పరంగా సాధించిన విజయాలేంటి, తాను ప్రజలకు ఏం వాగ్దానం చేశారు, ఎంత స్థాయిలో నెరవేర్చారు, ప్రజల మద్దతు మళ్ళీ తిరిగి తనకు ఎందుకు కావాలి, ప్రజల మద్దతు తనకు దక్కినప్పుడు నెక్స్ట్ టెన్యూర్ తను ప్రజలకు ఏం చేయబోతున్నారని చెప్పని వివరించి చెప్పాల్సిన బాధ్యత ఉన్న నాయకుడిగా ప్రజలకు చేరువ కావాల్సిన కర్తవ్యాన్ని గుర్తెరిగి ఆయన అడిగేస్తున్నారు. కాకపోతే ఇక్కడ సహజంగానే ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక ముఖ్యమంత్రి మరొకసారి ప్రజల తీర్పు కోరుతున్న నేపథ్యంలో బయట వ్యక్తులుగా మనం కూడా విశ్లేషిస్తాం. ఎందుకంటే నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్న సభలో నూట యాభై ఒక్క స్థానాలు ఆయనకి దక్కినాయి అని అంటే అంతటి విశ్వాసం ప్రజలు ఆయన పట్ల ఎట్లా ప్రదర్శించారు, ఆ రోజు ఎన్నికలకు ముందు ఆయన ఏం చెప్పారు, ఇవాళ పాలకుడిగా ఆయన ఏం చేశారు, మరొక్కసారి అదే ప్రజల ఆశీస్సులు కోరుతున్న సందర్భంగా ఖచ్చితంగా ఇవన్నీ చర్చనీయాంశంగా మారతాయి.
ప్రజలు అడుగుతారంటారు సార్ ఇవన్నీ?
ప్రజలు కాదు, మనం విశ్లేషకులుగా మనం చర్చిస్తాం, ప్రజలలో కూడా చర్చనీయాంశంగా ఉన్న అంశాలే మన దృష్టికి వస్తాయి. ఇవాళ మనమేమి ఏలియన్స్ లాగా వేరే గ్రహాల నుంచి రాలా, సమాజం నుంచే మనం లేవనెత్త అంశాలనే మనం చర్చిస్తుంటాం. సమాజానికి ఒక రకమైన రిఫ్లెక్షన్స్ మనం. ఇటువంటి సందర్భంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అంత కీలకంగా దోహదం చేసిన అంశాలేంటి? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఐప్యాక్, బహుశా ఆ రోజు ఐప్యాక్ అనే పేరుతో ఉండుండదేమో, ప్రశాంత్ కిషోరు టీము మరి ఆ రోజు కూడా ఐప్యాక్ పేరుతోటే ఉందో లేకపోతే వేరే పేరుతో ఉందో నాకు ఎగ్జాక్ట్గా నాకు ఐడియా లేదు. కానీ ప్రశాంత్ కిషోరు అనే వ్యూహకర్త జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల స్ట్రాటజిస్టుగా పనిచేయడం మొదలుపెట్టిన తర్వాత వ్యక్తిత్వ పరంగా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఎలివేషన్ ఇచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇచ్చారు అని అంటే ఒక నాయకుడిగా ఆ ఇచ్చిన మాటని నిలబెట్ నిలబెట్టుకునే అంశంలో మడమ తిప్పరు, మాట తప్పడు, మడమ తిప్పరు అని చెప్పని ఒక ఎలివేషన్ ఇచ్చారు.
ఎస్, అంటే రాజశేఖర రెడ్డి గారు కూడా అదే నినాదం ఉండేది.
అదే అంటే ఆ వంశస్థులు, ఈ వంశం మాట ఇస్తే మాటకి కట్టుబడి ఉంటుంది అని చెప్పని ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వానికి ఒక హైప్ ఇవ్వటానికి, ఆయనకు ఒక ఎలివేషన్ ఇవ్వటానికి చాలా విశేషంగా ప్రచారం చేశారు. అంటే ప్రజల్లో ఒక సదభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం పట్ల కలిగించారు. అదే సందర్భంలో ఆయన ఒక పోరాట యోధుడు, నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, నేను కేంద్రంలో అధికారంలో ఎవరున్నా వాళ్ళ మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తా, చంద్రబాబు నాయుడు గారు నిస్సహాయుడయ్యి కేంద్ర ప్రభుత్వం దగ్గర సాగిలపడి ప్రత్యేక హోదాని తాకట్టు పెట్టేశారు. ప్రత్యేక హోదా మరుగున పడ్డ అంశం కాదు, విభజన జరిగిన రాష్ట్ర ప్రజల హక్కు, దాన్ని సాధించగలిగే సామర్థ్యం నాకే ఉంది అని చెప్పని ఆయన వ్యూహకర్తలు వాళ్ళ సోషల్ మీడియాతో పాటుగా ఆయన ఆయన కూడా అట్లా చిత్రీకరించుకున్నారు. ఇవన్నీ ప్రజల మీద చాలా తీవ్ర ప్రభావం చూపినాయి. చాలా వాగ్దానాలు చేశారు. ఒక్కొక్క వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని, యువతను లక్ష్యంగా చేసుకొని కొన్ని వాగ్దానాలు చేశారు, మహిళలకి కొన్ని వాగ్దానాలు చేశారు, దళితులకి ఇంకొన్ని వాగ్దానాలు చేశారు, ఉద్యోగులకి మరిన్ని వాగ్దానాలు చేశారు. ఇట్లా ఈ వాగ్దానాల ప్రభావం, ఈ ప్రచార ప్రలోభంతో ప్రజలు ఆయన పట్ల ఆకర్షితులైంది వాస్తవం. అంతటి భారీ విజయం కట్టబెట్టింది వాస్తవం. ఇప్పుడు ఐదు సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు నాకు అధికారం ఇస్తే ఇవి చేస్తానని చెప్పారు. ఇవాళ పాలకుడు, అధికారం దక్కింది. మీ పాలనా దక్షత, మీ పాలనా సామర్థ్యం, మీరు సాధించిన విజయాలు, ప్రజల జీవితంలో తీసుకొచ్చిన మార్పు చేర్పుల గురించి ఇప్పుడు ప్రస్తావించాలి. ఇవి చర్చనీయాంశంగా మారతాయి.
అంటే ఈ ఐదేళ్ల కాలంలో ఏమేం చేశారు అనే విషయాలు చెప్పి మళ్ళీ ఇంకా ఐదేళ్ళు అధికారం ఇస్తే ఇంకేం చేయ
ఏం చేయగలుగుతాను, ఏం చేస్తాను అని చెప్పని చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజు ఆయన సుదీర్ఘ పాదయాత్రలు చేశారు. నిత్యం ఆనాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు, ధర్నాలు, నిరాహార దీక్షలు చేశారు. నిత్యం బహిరంగ సభలు నిర్వహించేవారు, ప్రజలతో మమేకం అయ్యేవారు. అత్యంత చేరువుగా ఆయన నిలబడి ఉంటే ప్రజలు వందలాదిగా ఇట్లా బారులు తీరు వస్తుంటే అందరినీ తలలు నిమిరి ముద్దులు పెట్టి, అంటే ఈయన ఒక ప్రేమపాత్రుడు, ప్రజల్ని చాలా ఆదరణగా చేరువ చేసుకుంటాడు, ఇటువంటి నాయకుడు మన ఇంటి బిడ్డలాగా కనిపిస్తున్నాడు ఈయన, ఇటువంటి నాయకుడిని మనం ఓన్ చేసుకోవాలి, గెలిపించాలి అన్న భావన ప్రజల్లో కలిగించారు.
చాలా గొప్ప గొప్ప వాగ్దానాలు చేశారు. కరుణరసం కురిపించే కరుణామయుడిగా చిత్రీకరించారు ఆయన్ని. మరి ఇవన్నీ ప్రజల్లో ఒక అంచనాలు పెంచినీగా. ఇవాళ పాలకుడు పాలకుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏ ప్రజలకైతే చేరువయ్యి వారు ఆమోదం ఆశీస్సులు పొందారో అదే ప్రజల నుంచి పూర్తి స్థాయిలో దూరం జరిగిపోయింది వాస్తవం. కనీసం గత ముఖ్యమంత్రులు అనుసరించిన ప్రజలతో మమేకం అవటం, ముఖ్యమంత్రి హోదా అంటే ఒక వ్యవస్థ, సర్వం సహా అధికారాలు ఉన్న వ్యవస్థ, రాజ్యాంగానికి లోబడి చట్టబద్ధంగా ఏ నిర్ణయమైనా తీసుకోగలిగే వెసులుబాటు ఉన్న వ్యవస్థ. కష్ట నష్టాల్లో ఎవరైనా సరే వారి దగ్గరకు వచ్చి మాది ఈ కష్టం ఉంది అని చెప్పని విన్నవించుకోగలిగితే ఆ కష్టానికి పరిష్కారం చూపగలిగే వ్యవస్థ. గత పాలకులు అందరూ కూడా ఎంతో కొంత టైము వారిని కలవటానికి వచ్చిన సందర్శకులతోటి, రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలతోటి మమేకం అయ్యేవారు, వారి సమస్యలు వినేవారు, పరిష్కారం చూపేవారు. సహజంగా ఒక ఎంపీపీ దగ్గర, ఒక సర్పంచ్ దగ్గర, ఒక ఎమ్మెల్యే దగ్గర పరిష్కారం కాని సమస్యలు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తే పరిష్కారం అవుతాయని ఆశతో ఇక్కడి వరకు వస్తారు. ప్రజలకి ఎవరికి వ్యయప్రయాసాలకు వచ్చి ప్రతి చిన్న అంశానికి ఒక రేషన్ కార్డు కోసమో లేకపోతే ఒక పొలాల్లో సబ్సిడీ ఎరువుల కోసమో ముఖ్యమంత్రి దాకా రారు. జటిలమైన సమస్యలు ఉన్నప్పుడే ముఖ్యమంత్రి గారి దగ్గరకు వస్తారు. అటువంటి ఆశాభావంతో ముఖ్యమంత్రి గారిని కలవాలని వచ్చిన ఎవరికి సందర్శకులకి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇవ్వాలి. అసలు ఆ సందర్శకుల్ని కలిసే ప్రయోజనం లేకుండా పోయింది ఆయన కాలంలో. ఇది ప్రజలకైతే పర్వాలా, వాళ్ళ పార్టీ శ్రేణులకి అవకాశం లేకుండా పోయింది, వాళ్ళ పార్టీ ప్రజాప్రతినిధులకి అవకాశం లేకుండా పోయింది, ఆఖరికి వాళ్ళ పార్టీ శాసనసభ్యులకు కూడా వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించిన సమస్యలను ప్రస్తావించాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి చూసాం మనం.
అంటే అంతకుముందు ప్రజల్లోకి అంత వెళ్ళిన వాళ్ళు ఎందుకు దూరం అయిపోయారు?
అది ఆయన చెప్పాలి దానికి సమాధానం. ఇవాళ వైసీపీ పార్టీ పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మూడు సంవత్సరాల పాటు ఆ పార్టీ ప్లేనరీ ఏర్పాటు చేయాల. మూడు సంవత్సరాల పాటు శాసనసభ్యులతోటి లెజిస్లేచర్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేయాల.
అంటే అంటే దీని వెనుక కారణం మనం ఏమనుకుందాం?
అంటే దానికి ఒక జగన్మోహన్ రెడ్డి గారే సమాధానం చెప్పచ్చు.
బిజీగా ఉండడం వల్ల.
ఏ బిజీ అయినా సరే శాసనసభ్యులు కలెక్టివ్గా లీడర్గా ఎన్నుకుంటే మీరు ముఖ్యమంత్రి అయ్యారు. మీరు శాసనసభాపక్ష నాయకుడిగా ఎన్నికైన తర్వాత మిమ్మల్ని ముఖ్యమంత్రిగా గవర్నర్ గారు పిలిచి ప్రమాణ స్వీకారం చేయించారు. నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు, లక్షల మంది ప్రజలకు వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. శాసనసభ్యులు ముఖ్యమంత్రి కలిపి కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ది. అటువంటిది వాళ్ళ ఆ శాసనసభ్యులకి కూడా అందుబాటులో లేకపోవడం అని అంటే ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ప్రజలకు సంబంధించిన సమస్యను మీ దగ్గర ప్రస్తావించాలని చెప్పని ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళు. మా నియోజకవర్గంలో రోడ్లు అధ్వానంగా ఉన్నాయండి, మాకు గ్రాంట్ కావాలి.
మా ఇరిగేషన్ కాలువలు బాగు చేయాల్సిన బాగు చేయించాల్సిన పని ఉంది, మా నియోజకవర్గానికి సంబంధించిన కొంతమంది అనారోగ్యం పాలైన ఉన్న వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ అవసరం. ఇవే కదా వాళ్ళు అడిగేది.
సార్ డెఫినెట్లీ అవి చిన్న చిన్నవి అడుగుతుంటారు.
ఇప్పుడు మీరు ప్రజలతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వట్లా, మీ ఎమ్మెల్యే ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. ఎమ్మెల్యే గారు మాకు ఈ సమస్య ఉంది అని చెప్పని గ్రామాల నుంచి ఆయన దగ్గరకు వస్తారు. వాళ్ళు నిస్సహాయులుగా మిగిలిపోతున్నారు. వాళ్ళు నిస్సహాయులుగా మిగిలిపోతున్నారు అని అంటే మీ పార్టీ, మీ ప్రభుత్వం నిస్సహాయంగా మిగిలిపోతున్నట్టు. ఎందుకంటే ప్రజలతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతుంది వాళ్ళు.
ఓకే సార్, అంటే ఈ నేపథ్యంలో మీరు అన్నట్లుగానే సరే అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరైనప్పటికీ అప్పుడు పాదయాత్ర గ్రాండ్ సక్సెస్ అయింది, ప్రజల్లోకి బాగా చొచ్చుకొని వెళ్ళారు, గ్రాండ్ విక్టరీ కూడా ఇవ్వడం జరిగింది. సరే ఇప్పుడు మళ్ళీ జగన్ గారు మళ్ళీ ప్రజల్లోకి వెళ్తున్నారు, జనంతో మమేకం అవుతున్నారు. మరి పరిస్థితులు వేరైనప్పటికీ రియాక్షన్ ఎలా ఉంటుంది ప్రజలది? పోనీ వాళ్ళు మళ్ళీ ఒకసారి ఆయనకి దగ్గరయ్యే అవకాశం ఉందా? అలా చెప్పండి
అదే చెప్తున్నా నేను. ఇప్పుడు ఇటువంటి అడ్డుగోడలు ఆయన సృష్టించుకున్నారు, ఆయన ప్రజల నుంచి దూరం అయ్యారు. తర్వాత అధికారిక కార్యక్రమాల రీత్యా ప్రజల్లోకి వెళ్తున్నారు. బహిరంగ సభలు, ఆయన ఏదైనా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా సంక్షేమ పథకాల నిధులు విడుదల సందర్భంగా సమావేశాలకు వెళ్తున్నారు. ఆ సమావేశాలకు వెళ్ళేటప్పుడు ఏం జరుగుతుంది? ఆయన సొంత నియోజకవర్గంలో పర్యటించే సందర్భంగా కూడా బ్యారికేడ్లు, పరదాలు, వేల మంది పోలీసులతోటి పహరాలు.
ఓకే సార్, అంటే అప్పుడు కూడా కలవట్లేదు అంటున్నారు.
ఎవరిని కలుస్తున్నారు మీరు చెప్పండి? ఒక్క సందర్భం, ఇదిగో ఈ సందర్భంలో ఆయన ప్రజలతో మమేకం అయ్యారు అని చెప్పని. వాళ్ళ సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయింది. పదమూడు రోజుల తర్వాత అక్కడ బాధితులను పరామర్శించడానికి వెళ్ళారు. వెళ్ళిన సందర్భంగా కూడా ఎట్లాంటి పరామర్శ అది? బ్యారికేడ్లు నిర్మాణం చేసి ఒక బ్యారికేడ్ అవతల ఈయన నిలబడి ఉండి ఇంకొక ఇరవై అడుగుల అవతల ఒక బ్యారికేడ్ నిర్మాణం చేసి అక్కడ అవతల బాధితులు నిలబడి, ఇది పరామర్శ అంటారా దాన్ని? రీసెంట్గా తుఫాను బాధి తుఫాను బాధితుల రైతులను పరామర్శ చేయడానికి వెళ్ళారు. రెడ్ కార్పెట్ తోటి ఒక డయాస్ ఏర్పాటు చేసి, అధికారులకు బుద్ధి లేదు, మీరు ప్రజానాయకుడు కదా, బాధితులను పరామర్శించడానికి కదా వచ్చింది, ఎక్కడికి వెళ్ళాలి? బాధితులు ఎవరున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శ చేయాలి. మీరు నిలబడ్డ దగ్గరికి బాధితుల్ని తరలించి సెలెక్టివ్గా కొంతమందిని ఐడెంటిఫై చేసి వాళ్ళకి మెడల్లో గుర్తింపు కార్డులు వేసి, అది బాధితుల పరామర్శ అంటారా? ప్రజానాయకుడిగా మిమ్మల్ని ప్రజలు గుర్తించి మీకు ఓట్లేశారు. మీరు పాలకుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రజల నుంచి ఎందుకు దూరం జరిగారు? ఖచ్చితంగా మళ్ళొకసారి వాళ్ళ మీరు ప్రజల దగ్గరికి ఓటు అర్థించడానికి వెళ్ళినప్పుడు ఇవి చర్చనీయాంశంగా మారతాయి. మీ మీద పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ వేరు, మీరు చేసిన వాగ్దానాలు వేరు. ఇవాళ ఈ ఇరవై ఏడు రో ఇరవై ఏడో తారీఖు నుంచి ఇరవై ఒక్క జిల్లాల్లో ఇరవై ఒక్క నియోజకవర్గాలు, ఇరవై ఒక్క పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో బస్సు యాత్ర చేయబోతున్నట్టుగా ప్రోగ్రాం విడుదల చేశారు. ఉదయం పూట ప్రజలతో ఇంటరాక్షన్ ప్రోగ్రాము, మధ్యాహ్నం నుంచి బహిరంగ సభ అని చెప్పని. ఎస్, ప్రజలతో ఇంటరాక్షను ఇరవై ఐదు అంటే ఇవాళ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇప్పటిదాకా ఎందుకు కాల?
ఓకే,
ఇప్పటి వరకు ప్రజల నుంచి ఎందుకు దూరంగా ఉన్నారు మీరు?
అసలు ఎందుకని ఇంటరాక్షన్ ఇప్పటివరకు అతిగతి లేదు? ఇప్పుడు ప్రజలకు సంబంధించిన అంటే ఏదైతే మీ ప్రభుత్వంలో మీ పాలనలో నిర్లక్ష్యం చేయబడిన మీ వాగ్దానాలు ఉన్నాయో వాటిని ప్రజలు ప్రజలు ప్రశ్నిస్తారు. సమాధానం చెప్తారా? యువత ప్రశ్నిస్తారు. సార్, మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మాకు ప్రత్యేక హోదా సాధన ద్వారా రాష్ట్రాన్ని పారిశ్రామికీకరణ పరంగా అభివృద్ధి చేస్తానన్నారు, పదమూడు జిల్లాలని పదమూడు హైదరాబాద్లకు అభివృద్ధి చేస్తాన్నారు, వలసలు లేని ఉపాధి కల్పిస్తాన్నారు, రెండు లక్షల రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు, మీరు మెగా డిఎస్సి కండక్ట్ చేస్తున్నారు. డెఫినెట్గా యువత వైపు నుంచి ఆ ప్రశ్నలు లేవనెత్తుతాయి, లేవనెత్తబడతాయి. మరి అంత సానుకూలంగా సమాధానం చెప్పగలుగుతారా మీరు?
సార్ అంటే వీళ్ళే చెప్
మద్యపాన నిషేధం చేస్తాను అన్నారు, మహిళల వైపు నుంచి వస్తుంది ప్రశ్న. మాకు మెరుగైన పిఆర్సీ ఇస్తున్నారు, క్రమం తప్పని డిఏ ఇస్తున్నారు, సిపిఎస్ రద్దు చేస్తున్నారు, ఉద్యోగం నుంచి వస్తాయి. ఇరవై ఆరు సంక్షేమ పథకాలు ఎందుకు రద్దు చేశారని దళితుల వైపు నుంచి వస్తాయి. మీరు విదేశీ విద్యా పథకాన్ని నాలుగు సంవత్సరాలు ఎందుకు పెండింగ్ పెట్టారు? మీరు అద్భుత సామాజిక న్యాయం పాటించారని చెప్తున్నారు. పాటించిన సామాజిక న్యాయం గొప్ప అయితే మరి అంబేద్కర్ గారి పేరిట ఉన్న విదేశీ విద్యా పథకానికి జగనన్న విద్యా విదేశీ విద్యను ఎందుకు పెట్టుకున్నారు అని వస్తాయి ప్రశ్నలు. సమాధానం చెప్తారా? ఇవాళ పాలకులు మేము ప్రశ్నించడానికి అతీతులు అని చెప్పని ఫీల్ అయితే అది ప్రజాస్వామ్యం కాదు. మీరు ప్రజలను అర్థించి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని వేడుకుంటే ప్రజలు మీకు ఇచ్చిన అవకాశం ఈ ముఖ్యమంత్రి హోదా. ఇవాళ అదే ప్రజల నుంచి మీరు బ్యారియర్స్ గీసుకొని మీరు పోలీసుల రక్షణ వలయంలో స్కూళ్ళకి సెలవులు ఇచ్చి షాపులు మూయించి పరదాల మాటున ఈ ఐదు సంవత్సరాలుగా పర్యటన చేశారు. ఇప్పుడు మరి ఏమైంది? మీకు రక్షణ దృష్ట్యా మేము ఈ చెట్లు నరుకుతున్నామని చెప్పారు. ఇప్పుడు కూడా మరి చెట్లు నరుకుతారా? ఇప్పుడు కూడా బ్యారికేడ్లు కట్టి పరదాలు కట్టి పర్యటన చేస్తారా? ఇప్పుడు ఎన్నికలు అవసరం కదా. అసలు ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క ప్రెస్ మీట్ కూడా ఎందుకు పెట్టలేదు మీరు ముఖ్యమంత్రిగా? అంటే మీడియాని అడ్రస్ చేయాల్సిన బాధ్యత లేదా? మీరు ప్రధానమంత్రి గారిని కలిసి వచ్చిన తర్వాత మీడియాకు వివరణ ఇచ్చారా ఈరోజు దాకా?
సో చాలా ప్రశ్నలు అయితే ఉన్నాయంటారు.
నూటికి నూరు పాళ్ళు రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అంచనాలు వేరు. ఇవాళ పాలనా పరంగా ఆయన పనితీరు పరంగా ఖచ్చితంగా ప్రజల్లో ప్రశ్నలు లేవనెత్తబడతాయి. ఇటువంటి సందర్భంలో రెండు వేల పంతొమ్మిది నాటి వామ్ రిసెప్షన్ ఆయనకు దక్కదు అనేది నేను గంటాపదంగా చెప్పగలుగుతాను.
ఓహో, ఒకవైపు అంటే మనకు కొంచెం నిరసన వ్యక్తమయ్యే అవకాశం ఉందంటున్నారు ప్రజల నుంచి డెఫినెట్గా.
ప్రజల నుంచి అక్కడికక్కడ నిరసన వ్యక్తం చేయలేకపోవచ్చు. అధికారంలో ఉన్నారు, హోదా ఉంది, వాళ్ళ చుట్టూ వనరులు ఉంటాయి, యంత్రాంగం ఉంటుంది. కాబట్టి అక్కడికక్కడ ప్రజలు అక్కడికక్కడ ఎవరు మాట్లాడతారు అని అంటే అన్నా నువ్వు తోపన్నా, నువ్వు సూ వీరుడు అన్నా, నువ్వు సూర్యుడు అన్నా అనేవాళ్లే మాట్లాడతారు. అక్కడ ప్రజలు మౌనంగా వాళ్ళు ఏం చెయ్యాలో అవి చేస్తారు.
అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలు.
డెఫినెట్లీ సార్, చూద్దాం సార్. మొత్తానికైతే జగన్ గారు జనంలోకి మళ్ళీ ఒకసారి వెళ్ళబోతున్నారు. కాకపోతే ఇంతకుముందు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. చూద్దాం ఇరవై ఏడున ఆ బస్సు యాత్ర స్టార్ట్ అయినప్పుడు అంటే మీరన్నట్లుగా చాలా ప్రశ్నలు అయితే ఉన్నాయి. ఆయన దానికి ఎటువంటి సమాధానాలు ఇస్తారో, ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తారు, అసలు ఆ బస్సు యాత్ర ఎలా ఉండబోతుంది అనేది మనం చూడాల్సింది. తప్పకుండా వెయిట్ చేద్దాం sir. Thank you so much.